వేదిక మీద ఉన్న పెద్దలు, ఈరోజు సభాధ్యక్షులు సోదరి నజీమా గారికి, అలాగే పెద్దలు సాదిక్ అలీ గారికి, నాగేశ్వర గారికి, ఇతర పెద్దలందరికీ అండ్ ఇక్కడికి వచ్చేసిన నారీమణులందరికీ అండ్ ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ, బబ్లు నాయక్ గారికి, నిజంగా ఇలాంటి ఒక సమావేశంలో it's very happy to be a part of this wonderful program. Being a doctor, I feel it's a honour actually. Thank you very much Nazima గారు. ఆల్రెడీ ఇక్కడ చెప్పడానికి ఏముందని నేను అనుకోవట్లేదు, అంటే ఇంత పూసగుచ్చినట్టు పెద్దలు సాదిక్ అలీ గారు క్లియర్గా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గతంలో కూడా అడ్వకేట్స్ మా ఐఎంఏ సైడ్ నుంచి కూడా అడ్వకేట్స్ ధర్నా చేస్తున్నప్పుడు ఐఎంఏ సైడ్ నుంచి కూడా మేము వెళ్ళి వారికి సంఘీభావం తెలపడం జరిగింది, ఖమ్మం ఐఎంఏ నుంచి, డాక్టర్స్ తరఫు నుంచి. అఫ్కోర్స్ ఈ కొత్త చట్టాల గురించి అందరికీ కొంచెం ఐడియానే ఉంది, బట్ ఇది వాళ్ళు చెప్పడం నాగరికతం, అది ఇది నాగరికమా లేదా రాచరికమా అర్థం కావట్లేదు. సో ఇందాక సార్ చెప్పినట్టు కొన్ని మంచి ఉన్నాయి, అఫ్కోర్స్ కొన్ని మంచి ఉన్నాయి, పెద్దగా మార్పు లేదు. జస్ట్ దీంట్లో ఒకటే ఒక ఇంటెన్షన్ కనపడుతుంది, జస్ట్ ఆ హిందీ పదాలని చేర్చడం కోసం జస్ట్ అలా మార్చడానికి ఇవన్నీ తీసుకొచ్చారనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. బట్ స్టిల్ కొన్ని మంచి కొన్ని చెడు ఉన్నాయి కూడా. కాబట్టి సింపుల్గా అంటే ఎక్కువగా ఐపీసీ లేదా ఎవిడెన్స్ యాక్ట్లో పెద్దగా లేకపోయి ఉండొచ్చు, బట్ మేజర్గా ఎఫెక్ట్ అయింది సిఆర్పిసి అనేది నా వరకు నాకున్న నాలెడ్జ్ గురించి అయితే నాకు అర్థమవుతుంది. చిన్న ఎగ్జాంపుల్ దానికి సంబంధించింది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాగ్నిజబుల్ అఫెన్స్ జరుగుతుంది, ఒక అక్యూజ్డ్ మీద మనం వెళ్ళి కంప్లైంట్ చేస్తాము. మామూలుగా అయితే మనకి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయగానే ఎఫ్ఐఆర్ చేసే ఫైల్ చేసే హక్కు పోలీస్ ఆఫీసర్కి, ఎస్హెచ్ఓకి ఉంటుంది. బట్ కొన్నిసార్లు ఇప్పుడు ఇక్కడ ఎక్కువగా పవర్స్ పోలీస్ వాళ్ళకి వచ్చాయి మేజిస్ట్రేట్ కంటే కూడా.
అశోక్ గారు, నేనే అశోక్.
బట్ ఈ కేసులో ఒక కాగ్నిజబుల్ ఎఫెన్స్ జరుగుతుంది, ప్రైమా ఫేసి ఉంది, మీరు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ ఎస్హెచ్ఓ అఫ్కోర్స్ ఎఫ్ఐఆర్ file చేయలేదు లేదా కేసు కట్టలేదు. నెక్స్ట్ మనం యూజువల్గా మనం ఏం చేస్తాం, కోర్టు కంప్లైంట్ మనకి వెంటనే నెక్స్ట్ ఆప్షన్. సో మనం కోర్టుకి వెళ్తాం, కోర్టుకి వెళ్ళి అఫిడవిట్స్ ఇచ్చి కొన్నిసార్లు అంటే ఓరల్గా చెప్పచ్చు, కొన్నిసార్లు అఫిడవిట్ ఇవ్వచ్చు, చదువు రాని వాళ్ళు ఓరల్గా కూడా చెప్పే అవకాశం ఉండేది. సో ఇప్పుడున్న దీని ప్రకారం మనం వెళ్ళిన తర్వాత యాక్చువల్గా ఈ ప్రైమరీ దీని ప్రకారంగా యూజువల్గా అయితే ఇమీడియట్గా కంప్లైంట్ తీసుకోవచ్చు. కోర్టు కంప్లైంట్ మనం ఇచ్చినప్పుడు మేజిస్ట్రేట్కి కంప్లైంట్ తీసుకునే అధికారం ఉంటుంది. బట్ ఇప్పుడు వచ్చిన కొత్త చట్టం ప్రకారం ఆ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఆ అక్యూజ్డ్కి నోటీస్ ఇవ్వాలి ఆ మేజిస్ట్రేట్కి. If I'm not wrong sir, అక్యూజ్డ్కి notice ఇచ్చి మళ్ళీ అతన్ని పిలిపించి, అంటే అసలు అక్కడ ఇంట్రాగేషన్ జరగలేదు, ఎంక్వైరీ జరగలేదు, బట్ ఆయనకి ఆ అక్యూజ్డ్ని పిలిపించి నోటీస్ ఇచ్చిన తర్వాత అక్యూజ్డ్ వచ్చి అక్యూజ్డ్ వర్షన్ విన్న తర్వాత, తర్వాత కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ వర్షన్ విన్న తర్వాత అప్పుడు ఆల్రెడీ ఆయన మేజిస్ట్రేట్ డిసైడ్ చేసిన తర్వాత మళ్ళీ పోలీసు వాళ్ళకి ఆర్డర్ చేయాల్సిన పరిస్థితి.
సో ఈ స్టేజ్లో సపోజ్ ఆ అక్యూజ్డ్కి మనం కొన్నిసార్లు నిజంగా తప్పు చేసి అక్కడ ప్రైమా ఫేసీ ఉంది, కాగ్నిజబుల్ అఫెన్స్ జరిగింది, అక్యూజ్డ్కి కొంచెం వెసులుబాటు కలిగిస్తున్నట్టుంది. అంటే ఒక ఫ్యాన్సీ లాయర్ ఎవరో ఒకరు కొత్త ఒక ఫ్యాన్సీ లాయర్ని పెట్టుకుంటాడు, అదే అడ్వకేట్, అదే అక్యూజ్డ్. సో నోటీసులు ఇవ్వడానికి వీల్లేదు అనుకుంటే I think they have a right to fight this. అంటే ఈ నాకు నోటీస్ ఎందుకు ఇచ్చారు, నాకు నోటీస్ ఇవ్వడానికి వీల్లేదని నోటీస్ రిజెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. బట్ మళ్ళీ అది పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఒకవేళ నోటీస్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎంక్వైరీ చేయమని చెప్పి ఆ జడ్జ్ మేజిస్ట్రేట్ ఎవరైతే ఉన్నారో పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అదే ఎస్హెచ్ఓ లేదా డిఎస్పీ లెవెల్ ఆఫీసర్ ఎంక్వైరీ చేయాలన్నట్టుగా అన్నారు. ఇక్కడ మనలాంటి దేశంలో, అంటే భారతదేశం లాంటి ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు అంటే సౌత్ ఇండియాలో ఆఫ్కోర్స్ ఈ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చాలా మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. అంటే మామూలుగా మీరు నార్త్ ఇండియా కానీ ఢిల్లీ కానీ వెళ్ళండి, ఒక కార్పొరేటర్ కానీ ఒక ఎమ్మెల్యేలో కూడా మధ్యలో పక్కన ఒకళ్ళు ఇద్దరు కంటే ఎక్కువ మంది ఉండరు. ఇక్కడ ఒక కార్పొరేటర్ వెళ్ళినా కానీ చుట్టూ 7 బండ్లు, వెనక 100 మంది జనాలు. సో ఆ రకంగా ఆ షో ఆఫ్ దిఖావట్ ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. సో ఆ ఇన్ఫ్లుయెన్స్లో పోలీస్ కూడా కార్పొరేటర్ చెప్పినా కూడా ఈరోజు పోలీసులు భయపడే సిచ్యువేషన్లో ఉన్నారు. బట్ ఆఫ్ కోర్స్ మళ్ళీ ఇక్కడ నుంచి మేజిస్ట్రేట్కి, ఒకప్పుడు మేజిస్ట్రేట్ కానీ అడ్వకేట్స్ కానీ భయపడేవాళ్ళు కాదు, పోలీసు వాళ్ళు వెళ్ళి మేజిస్ట్రేట్కి సెల్యూట్ కొట్టే స్టేజ్ నుంచి ఈ రోజు ఇప్పుడున్న పరిస్థితిలో మేజిస్ట్రేట్ని కూడా పోలీసులు పట్టించుకోలేని, అడ్వకేట్ని మేజిస్ట్రేట్ని కూడా రెస్పెక్ట్ కూడా ఇవ్వలేని స్టేజ్లో మనం ముందుకెళ్తున్నాం వెనక్కి వెళ్తున్నాం కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఈ చట్టాలు తీసుకురావడం జరిగింది. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఈ కేసులో ఆ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ తోటి ఆయన ఎఫ్ఐఆర్ అనేది అసలు అయిపోయింది. నాకు తెలిసి ఎఫ్ఐఆర్ పెద్దగా ఇంపార్టెన్స్ ఉంటుందని రేపు ఇప్పుడున్న చట్టాలు పెద్దగా లేదు. ఎఫ్ఐఆర్ కట్టడానికి ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కట్టడానికి లేదు, ఎంక్వైరీ జరిగి ఇదంతా జరిగిన తర్వాత ఎఫ్ఐఆర్ కట్టాలని చెప్పడం అనేది ఈ మధ్యలో చాలా జరిగిపోతాయి. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఎవిడెన్స్ స్టాంపరింగ్ కావచ్చు, చాలా జరిగిపోతూ ఉంటాయి. సో ఇలాంటి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. అంటే రీసెంట్గా కూడా అంటే నేను ఆర్టికల్ సార్ ఒక చిన్న జడ్జ్మెంట్ ఇలానే ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది అక్యూస్డ్కి వితౌట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన రోజే ఎల్ఓసి ఇవ్వడం జరిగింది, include without giving 41 notice ఇవ్వకుండా జస్టిస్ రాధారాణి గారు, like I remember name, that's very wrong. అంటే ఈ కేసులో దీని ముందు ఏంటంటే ఈ అక్యూజ్డ్ ఎలా ఫైట్ చేస్తాడు, ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్, ఆ ఇన్హెరెంట్ పవర్స్ తోటి నాకు నోటీస్ ఇవ్వడానికి వీల్లేదు, మీరు ఎలా ఇస్తారు అనేది క్వశ్చన్ చేసే హక్కు ఆ అక్యూజ్డ్కి ఇవ్వడం జరుగుతుంది. బట్ the same time కొన్ని కొన్ని సందర్భాల్లో అక్యూజ్డ్కున్న రైట్స్ను కూడా హరించేయడం జరుగుతుంది. సో ఇదేంటంటే కొంచెం biased, very much biased. So ఈ కేసులో ఇందాక నేను చెప్పినట్టు ఇలా అదే రోజు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన రోజే ఎల్ఓసి ఇవ్వడం, include without giving 41 notice ఇలా ఇవ్వడం వల్ల లైక్ యాక్చువల్గా ఎస్హెచ్ఓని మేజిస్ట్రేట్ని అందరిని హైకోర్టులో కంటెంప్ట్ కింద హైకోర్టులో ఇచ్చేయడం జరిగింది యాక్చువల్లీ. సో అలాంటి landmark decision actually. So ఇలాంటి సిచ్యువేషన్స్, ఇలాంటి కేసు చాలా ఉంటాయి. What ever అంటే ఇందాక సార్ చెప్పారు, చాలా చెప్పారు, బట్ ఇలా సార్ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
సో what ever, like నా సైడ్ నుంచి నాకున్న నాలెడ్జ్ తోటి, బేసిక్ నాలెడ్జ్ తోటి నేను కొంచెం ఎంతో అంత ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యే భాషలో నేను చెప్పాలనుకున్నట్టు ఇది ఒక జస్ట్ చిన్న ఇన్స్టెన్స్ అండ్ ఎగ్జాంపుల్ లాగా నేను చెప్పడం జరిగింది. బట్ అఫ్ కోర్స్ పెద్దలు ఆల్రెడీ మాట్లాడారు, సో వారికి ఉన్నంత నాలెడ్జ్ మాకు లేకపోవచ్చు, but still we are all with you sir. మీరు దేనికి ఫైట్ చేసినా కానీ ఈ సందర్భంగా మీరు ఖమ్మం నుంచి ఇందాక మీరు you started, మీరు ఒక జెండా ఊపారు కాబట్టి we are always with you. Khammam నుంచి ఈ సందర్భంగా మా అందరి తరఫున I stand by sir, what you do. మీ గురించి చాలా వినడం జరిగింది. Hats off you sir. Seen all the work and noted seen all the work you done. మీరు చేసిన ఉద్యమాలు కానీ ఇవన్నీ కూడా read about it. So very blessed and honoured to chair sit next you. Thank you very much once again sir. And అలాగే వేదిక ఉన్న పెద్దలకి అందరికీ కూడా, నజీమా గారికి, నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. Thank you very much. జై హింద్.